నమస్కారం. బుధవారానికి అధిపతి బుధుడు. మీ జన్మజాతకంలో కానీ రాశిపరంగా కానీ బుధుడు బలహీనంగా ఉన్నప్పుడు కొన్ని సంకేతాల ద్వారా ముందుగానే తెలుసుకోవచ్చు. ఎవరికైనా సరే ఆరోగ్యపరంగా నరాల బలహీనత ఎక్కువగా ఉన్నట్లయితే వాళ్ళ జాతకంలో బుధుడు బలహీనంగా ఉన్నాడని అర్థం. కాబట్టి నరాల బలహీనత ఉన్నవాళ్ళు బుధుణ్ణి బలోపేతం చేసుకోవాలి. అలాగే మీరు ఎలా మాట్లాడినా సరే మీ మాట వల్ల ఎదుటి వాళ్ళు మీ మాటను అపార్థం చేసుకుంటూ ఉంటే జాతకంలో బుధుడు బలహీనంగా ఉన్నాడని అర్థం. అంటే మనం ఏ మాట్లాడినా సరే ఎదుటి వాళ్ళు సరిగా అర్థం చేసుకోకుండా తప్పుగా అర్థం చేసుకుంటున్నారంటే మనకి జాతకపరంగా బుధుడు బలహీనంగా ఉన్నాడని అర్థం. ఒక్కొక్కసారి అనవసరంగా ఆవేశంలో ఒక మాట అనటం వల్ల అందరూ దూరం అయిపోతూ ఉంటే బుధుడు బలహీనంగా ఉన్నాడని అర్థం. అలాగే విద్యారంగంలో ఎప్పుడూ ఆటంకాలు ఎదురవుతూ ఉంటే బుధుడు బలహీనంగా ఉన్నాడని అర్థం. మేనమామతో గొడవలు అవుతున్నాయా అయితే మీ జాతకంలో బుధుడు బలహీనంగా ఉన్నాడని అర్థం. ఈ సంకేతాల్లో ఏవి కనిపించినా సరే మీ జాతకంలో బుధుడు బలహీనంగా ఉన్నాడని ముందే తెలుసుకోవాలి. అలాగే వ్యాపార లావాదేవీల్లో ఎక్కువగా నష్టాలు వస్తూ ఉన్నట్లయితే బుధుడు బలహీనంగా ఉన్నాడని అర్థం. చదువుకి అర్హతకు తగినటువంటి ఉద్యోగం రాక సంవత్సరాల పాటు ఎదురు చూసి వేరే ఉద్యోగంలోకి ప్రవేశించినట్లయితే బుధుడు బలహీనంగా ఉన్నాడని అర్థం. ఈ సంకేతాలు కనిపిస్తూ ఉంటే వెంటనే బుధుణ్ణి బలోపేతం చేసుకోవటానికి ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైన బుధగాయత్రి మంత్రాన్ని 21 సార్లు పఠించాలి. దీంతోపాటు బుధుడికి సంబంధించిన కొన్ని పరిహారాలు పాటించాలి. బుధుడికి సంబంధించిన ఆ శక్తివంతమైన బుధగాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సోమాత్మజాయ విద్మహే సింహారూఢాయ ధీమహి తన్నో సౌమ్యః ప్రచోదయాత్. దీన్ని బుధగాయత్రి మంత్రం అంటారు. రోజు 21 సార్లు ఈ బుధగాయత్రి మంత్రం చదివితే జాతకంలో కానీ రాశిపరంగా కానీ బుధుణ్ణి బలోపేతం చేసుకుని ఈ సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే పరిహార శాస్త్రం పరంగా బుధుణ్ణి బలోపేతం చేసుకోవాలంటే పెసరపప్పుతో చేసినటువంటి పొంగలి బుధవారం రోజు పేదవారికి పంచిపెట్టాలి. అలాగే పెసలు బాగా నానబెట్టి ఆ నానబెట్టిన పెసలు వీలైనప్పుడు బుధవారం పూట పక్షులకు ఆహారంగా వేస్తూ ఉండాలి. నానబెట్టిన పెసలు పక్షులకు ఆహారం వేస్తే బుధవారం రోజు బుధుణ్ణి బలోపేతం చేసుకోవచ్చు. అదేవిధంగా బుధవారం రోజు ఏదైనా దేవాలయానికి పాలు బియ్యం దానంగా ఇవ్వండి. అలా ఇస్తే జాతకపరంగా రాశిపరంగా బుధుణ్ణి బలోపేతం చేసుకోవచ్చు. వీలైనప్పుడు మేనమామను గౌరవించండి. మేనమామకు ఏవైనా కానుకలు ఇవ్వండి. దానివల్ల బుధుడి బలం విశేషంగా పెరుగుతుంది.
బుధుణ్ణి బలోపేతం చేసుకోవాలంటే మీరు అన్నం తినే ముందు ఒక ముద్దలో కొన్ని నువ్వులు కలిపి ఆ ముద్దని మూగజీవాలకు ఆహారంగా వేసి ఆ తర్వాత అన్నం తింటూ ఉండండి. ఇలా చేస్తే బుధుణ్ణి బలోపేతం చేసుకోవచ్చు. నవగ్రహాల్లో బుధుడు సంపూర్ణంగా యోగించాలంటే తులసి అర్చన విశేషంగా సహకరిస్తుంది. ఏ ఇంట్లో అయితే ప్రతి బుధవారం సాయంకాలం పూట తులసి కోట దగ్గర దీపం పెడతారో, తులసి కోటకు ప్రదక్షిణలు చేస్తారో ఆ ఇంట్లో వాళ్ళందరికీ బుధుడు సంపూర్ణంగా యోగిస్తాడు. బుధుడి బలం విపరీతంగా పెరుగుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. అలాగే బుధుడు బలహీనంగా ఉండటం వల్ల సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు బుధుడిని బలోపేతం చేసుకోవటానికి ప్రతిరోజు దీపారాధన చేశాక ఏ బుధగాయత్రి మంత్రాన్ని 21 సార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దామా మరి. సోమాత్మజాయ విద్మహే సింహారూఢాయ ధీమహి తన్నో సౌమ్యః ప్రచోదయాత్. బుధగాయత్రి మంత్రం పఠించండి. బుధుడు జాతకంలో బలహీనంగా ఉన్నాడని సంకేతాల ద్వారా ముందుగానే తెలుసుకొని వాటి నుంచి బయటపడి సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.